గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, ప్రత్తిపాడు, guntur west, Guntur east మొత్తం ఏడు నియోజకవర్గాల అసెంబ్లీ సమీకరణలు ఎలా ఉన్నాయో చూద్దాం. గుంటూరు తాడికొండ నుంచి అమరావతి రాజధాని ప్రాంతమైన తాడికొండ ప్రాంతం నుంచి పోటీ చేస్తున్నారు మే సుచరిత, మాజీ హోమ్ మినిస్టర్ సుచరిత గారు ఇక్కడ తెనాలి శ్రావణ్ కుమార్ గారి మీద పోటీ చేస్తున్నారు. ఎలా ఉంది సార్?
సో ఇక్కడ తాడికొండ ఎస్సీ సుచరిత గారికి గెలవాలి అంటే డొక్కా మాణిక్యవరప్రసాద్ ఆశీస్సులు కావాలి.
డొక్కా మాణిక్యవరప్రసాద్ వెళ్ళిపోయినట్టున్నారు పార్టీ నుంచి.
పార్టీ మారలేదు, పదవి ఎక్కడ ఇవ్వలేదు ఆయన.
ఓకే.
ఇక్కడ తెనాలి శ్రావణ్ కుమార్ అదే స్థానం
ఆ మధ్య ప్రకటన వచ్చింది, వెళ్ళిపోయారా నిజంగా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారా?
అది సమీక్షించాల్సి, కానీ ఆయన పార్టీలో ఉన్నారు అనే విశ్వాసం అయితే బలంగా ఉంది మాకు.
ఓకే, ఆయన ఏ పార్టీలోకి వెళ్ళినట్లేదు.
అయినప్పుడు కూడా ఇక్కడ టైట్, ఇది టైట్ ఫైట్, టైట్ ఫైట్. ఎవరు బయటపడినా కూడా ఎవరు బయటపడినా కూడా అది తక్కువ మెజారిటీతోనే బయటపడే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే గతంలో మినిస్టర్ తీసిన తర్వాత కొద్దిగా అలగడం, అది కొద్దిగా ఏమో మైనస్ అయింది.
అసంతృప్తిని బాగా వ్యక్తం చేశారు.
ఎడ్జులు అయినా సరే ఈ సుచరిత గారు కొద్దిగా కష్టపడాల్సిందే. ఫైనల్గా తెనాలి శ్రావణ్ కుమార్ గెలవడానికి అవకాశాలు ఎక్కువ.
మీరు శ్రావణ్ కుమార్ గారికి ఎడ్ చేస్తున్నారు. ఓకే, ఇక అందరూ ఎదురు చూస్తున్నటువంటి మంగళగిరి నియోజకవర్గం మురుగుడు లావణ్య వైఎస్ఆర్సీపీ తరఫున బీసీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. నారా లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి నారా లోకేష్ గారి మీద పోటీ చేస్తున్నారు. దీని పరిస్థితి ఎలా ఉంది?
సో ఇక్కడ మంగళగిరి నియోజకవర్గం హాట్ సీట్, మన andhra pradesh రాష్ట్రానికి మంచి కామెడీ స్టార్ ఇటువంటి వ్యక్తి మరొకసారి ఎం లావణ్య సాంస్కృతిక శాఖ మండలి మినిస్టర్ కాబోతున్న అమ్మాయి.
అవునా, గెలిచి మినిస్టర్ కాబోతున్నారా?
సో కాబట్టి ఇక్కడ గెలిచి మినిస్టర్ సాంస్కృతిక శాఖ అమ్మాయికి ఈసారి నారా లోకేష్ అతి కష్టమే, అసెంబ్లీకి రావడం కష్టమే.
సో లోకేష్ ఈసారి కూడా గెలిపించరు.
కాకపోతే పోయినసారి మెజార్టీ కంటే తక్కువ ఓట్లతో ఓడిపోతాడు.
ఓకే, పోయినసారి ఐదు వేల మూడు వందలు, ఓకే రెండు వేలు మూడు వేలు మొత్తం మీద వెయ్యి ఏదైనా మొత్తం మీద ఓడిపోతారు.
గతం గతం కంటే తక్కువ మెజార్టీతో ఓడిపోతాడు, ఓటమి ఖాయం.
పొన్నూరు నుంచి అంబటి మురళీ గారు పోటీ చేస్తున్నారు ధూళిపాళ్ల నరేంద్ర గారి మీద.
సో ఈ నియోజకవర్గంలో ధూళిపాల నరేంద్ర టీడీపీ నుంచి గెలవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే, మీరు డైరెక్ట్గా ఇచ్చేస్తున్నారు. ఓకే, ధూళిపాళ్ల వీరా చౌదరి గారి అబ్బాయి గతంలో చాలా సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీని భుజాన వేసుకుని మోసిన పరిస్థితులు ధూళిపాళ్ల వీరా చౌదరి గారు. తర్వాత తెనాలి అన్నాబత్తుని శివకుమార్ మరియు నాదెండ్ల మనోహర్ గారు జనసేన పార్టీ తరఫున.
సో నాదెండ్ల మనోహర్ గారు, నాదెండ్ల అనగానే మనకు కోవర్ట్ సంబంధించినటువంటి రాజకీయం చరిత్ర కనబడుతుంది. సో ఈరోజు జనసేన పార్టీని పూర్తి స్థాయిలో చంద్రబాబు గారి సంఖలో దాచిపెట్టినటువంటి ఏకైక వ్యక్తి మనోహర్. ఈ మనోహర్ అనే వ్యక్తి తెనాలి కాన్స్టిట్యూషన్లో ఎప్పుడు కూడా స్థిర నివాసి కాదు, పబ్లిక్ అందుబాటులో ఉండడం అనేటువంటిది అతని మీద ఉన్నటువంటి చెడు అభిప్రాయం. ఇలాంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉంటూ ఇతనికి పూర్తి స్థాయిలో అన్నాబత్తుని శివకుమార్ గారు గెలవడం అవకాశాలు ఉన్నాయి. సో మన గుంటూరు పార్లమెంట్లో ఫస్ట్ వచ్చేటువంటి రిజల్ట్స్లో తెనాలే ముందు ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అవునా? Okay right. Prathipadu నియోజకవర్గం బలసాని కిరణ్ పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి, అండ్ బుర్ల రామాంజనేయులు గారు పోటీ చేస్తున్నారు.
సో ఈ ప్రాంతంలో బుర్లా రామాంజనేయులు గారికి ఎడ్జిలో గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే రైట్. Guntur west నుంచి vidadala rajini గారు పోటీ చేస్తున్నారు మినిస్టర్, అండ్ పి మాధవి గారు పోటీ చేస్తున్నారు ఇక్కడ నుంచి.
సో guntur west andhra pradesh మొత్తం అటువైపు చూస్తుంది. సో మెడికల్ ముఖ్యమంత్రి, మెడికల్ శాఖ మంత్రిగా ఉంటూ సో కొంత నియోజకవర్గం మారి రావడం, కొంత కష్టాలు పడటం, సో క్రమక్రమేణా పెంచుకోవడం, ఆమె మీద రావడం జరుగుతుంది. సో ఓవర్ సడన్ ఇక్కడ టైట్ ఫైట్ అయినప్పుడు కూడా vidadala rajini బయటపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
గతంలో రెండుసార్లు ఆ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ గెలిచింది, రెండు వేల పద్నాలుగు కానివ్వండి, రెండు వేల పంతొమ్మిది కానివ్వండి.
సో ఈసారి మరి చరిత్ర మార్చాలి కూడా ఎడ్జిలో బయటపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
పెంచుందా? ఓకే రైట్. గుంటూరు ఈస్ట్ నుంచి నూరి ఫాతిమా పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి, అండ్ నజీర్ పోటీ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున.
సో ఇక్కడ షేక్ నజీర్ ఫాతి ఫాతిమా అనే కంటే ఇక్కడ ముస్తాఫానే వైసీపీని గెలిపిస్తాడని చెప్పచ్చు మనం.
ఎలా ఉంది ముస్తఫా గారు అమ్మాయి నూరి ఫాతిమా? అంతేనా?
సో ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు నియోజకవర్గాలు four by three.
Four by three. Okay.
So ఇక్కడ గుంటూరు వచ్చేసరికి పార్లమెంటు గుంటూరు టీడీపీకి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
Parliament పెమ్మసాని గెలవబోతున్నారు.
ఎందుకంటే ఇక్కడ గెలిచేటువంటి తక్కువ మెజారిటీ గెలుస్తున్నారు ఇక్కడ వైసీపీ
సామాజిక వర్గాల పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ డిఫరెంట్ కాంబినేషన్స్ ఇచ్చిన పరిస్థితి వైఎస్ఆర్సీపీ కనబడుతుంది.
ఉన్నప్పటికీ కొంత మెజారిటీలు తగ్గే అవకాశాలు ఉన్నాయి.
Okay right. Next.